శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక ఇద్దరు తండ్రుల కొడుకు. రాసిన వారు సిహెచ్ వెంకట్రామన్. ఒక చిన్న పల్లెలో సుందయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను తనకు గల కొద్దిపాటి పొలం పండించుకుని దానితో కొద్దిలోనే సుఖజీవనం చేస్తూ వచ్చాడు. అతనికి పెళ్ళయింది. భార్య కాపురానికి వచ్చి 10 ఏళ్లైనా సంతాన ప్రాప్తి లేకపోయింది. ఇలా ఉండగా ఆ గ్రామానికి సమీపంలో ఉన్న ఏటిగట్టున ఒక శివలింగం బయటపడింది. ఊరిలోని గ్రామాధికారి శివాలయం కట్టించి అందులో ఆ లింగాన్ని స్థాపన చేయించాడు. గ్రామస్తులందరినీ యథాశక్తి సాయపడమని కూడా కోరాడు. పిల్లల కోసం అప్పటికే ఎన్నో మొక్కులు మొక్కిన సుందయ్య శివాలయానికి ద్వారబంధం తానే తయారు చేసి ఇవ్వడానికి నిశ్చయించుకున్నాడు. ఒకనాటి ఉదయం సుందయ్య ఇంత చద్ది మూటగట్టుకుని గొడ్డలి భుజాన పెట్టుకుని మంచి గంధపు చెట్టు కోసం వెతుకుతూ అరణ్యంలోకి వెళ్ళాడు. అదృష్టవశాత్తు అతనికి ఒక పెద్ద మంచి గంధపు చెట్టు కనబడింది. సుందయ్య పరమానందం చెంది ఆ చెట్టును ఎక్కబోతూ ఉండగా చెట్టు పక్కనే ఒక రాక్షసాకారం ప్రత్యక్షమై, అమ్మయ్యా దొరికావా, చాలా ఆకలి మీదున్నాను, నిన్నిప్పుడే తినేస్తాను అన్నది. నేను దైవకార్యం మీద వచ్చాను, నన్ను చంపడం నీకు తగదు అన్నాడు సుందయ్య. ఇది నా చెట్టు, ఈ చెట్టు కిందికి వచ్చిన వాణ్ణి తిని ఆకలి తీర్చుకునే హక్కు నాకున్నది. నేను నిన్నిక్కడికి రమ్మనలేదు. అంత దైవకార్యం మీద వచ్చిన వాడివి నా చెట్టునెందుకు తాకావు అన్నాడు రాక్షసుడు. పుణ్యానికి పోతే పాపం ఎదురైనందుకు సుందయ్య బుటబుటా కన్నీరు కార్చసాగాడు. అది చూసి రాక్షసుడు, నీ కన్నీరు చూసి నేను కనికరిస్తాననుకుంటున్నావా? నువ్వు కోసుకు తినే కోళ్ళు మేకలు కంటనీరు పెడితే నువ్వు విడిచిపెడుతున్నావా? నేను ఎన్నో ఏళ్లుగా ఆకలి మీద ఉన్నాను, అందుచేత నిన్ను వదలను అన్నాడు. నేను నా కోసం విచారించడం లేదు, నేనసలే బక్కప్రాణిని, నువ్వేమో చాలా ఆకలి మీద ఉన్నానంటున్నావు. నన్ను తింటే నీకు సగం ఆకలి కూడా తీరదు. నాకు పిల్లలెలాగూ లేరు, అందుచేత నేను నా భార్య ఎంతకాలం బతికినా ఒకటే. నా భార్య కూడా వెంట ఉన్నట్టయితే నీకు పూర్తిగా ఆకలి తీరేది కదా. నీ ఆకలి తీర్చిన పుణ్యంతో మాకు వచ్చే జన్మకైనా సంతానం కలిగేది అనుకుని విచారిస్తున్నాను అన్నాడు సుందయ్య. రాక్షసుడు కొంచెం ఆలోచించి, ఇప్పటికి 20 ఏళ్లుగా ఈ చెట్టు కిందికి వచ్చిన అల్పప్రాణులను తిని ఆకలి తీరక బాధపడుతున్నాను. నాకు కడుపు నిండా తిండి దొరికేటట్టుంటే ఇంకో 20 ఏళ్లైనా ఆగుతాను. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు రాక్షసుడు. ఆ చెట్టు మీద నుంచి ఒక చిన్న మండ తీసి ఇస్తాను. దాన్ని తీసుకుపోయి నూరి రసం తీసి నీ భార్యకు తాగడానికి ఇవ్వు. ఆ తర్వాత ఆమెకు కొడుకు పుడతాడు. వాడికి 20వ ఏడు రాగానే పెళ్లి చెయ్యి. తర్వాత నువ్వు నీ భార్య నీ కొడుకు కోడలు నలుగురు కలిసి రండి. నేను మిమ్మల్ని నలుగురిని తిని కడుపు నింపుకుంటాను అన్నాడు. సుందయ్య ఇందుకు సంతోషంగా ఒప్పుకుని ద్వారబంధానికి కావలసిన కర్ర చెట్టు నుంచి కొట్టుకోవడానికి రాక్షసుడి అనుమతి కోరాడు.
రాక్షసుడు సరేనని సుందయ్య భార్య కోసం ఒక చిన్న మండ విరిచి ఇచ్చి మాయమైపోయాడు. కొద్ది కాలంలోనే సుందయ్య శివాలయానికి గాను తయారు చేసిన ద్వారబంధం పూర్తయింది. ఈ లోపలనే సుందయ్య భార్య గర్భవతి కూడా అయ్యింది. సకాలంలో ఒక మగబిడ్డను కన్నది. వాడికి భద్రుడు అని పేరు పెట్టుకున్నారు. వాడు పెరిగి వస్తున్న కొద్దీ జనముద్దు బిడ్డ అయ్యాడు. గ్రామాధికారికి చాలామంది పుట్టిపోయి ఒక్కడే దక్కాడు. ఆ పిల్లవాడు కూడా భద్రుడు ఈడువాడే. ఇద్దరూ ఎక్కువగా కలిసి తిరిగేవారు. వాళ్ళిద్దరూ 10 ఏళ్ల వాళ్ళయి ఉండగా ఒకనాడు కొండ మీదికి వెళ్లారు. కొండ ఎక్కేటప్పుడు కర్మచాలక గ్రామాధికారి కొడుకు కాలు జారి కింద ఉన్న అగాధంలో పడిపోయాడు. భద్రుడు ఏడుస్తూ వచ్చి ఈ విషయం గ్రామాధికారికి తెలిపాడు. గ్రామాధికారికి తన కొడుకు శవం మాత్రమే దొరికింది. నా కొడుకు చావుకి భద్రుడే కారణం. నాకున్న ఒక్క కొడుకును వాడే పొట్టన పెట్టుకున్నాడు. నాకు పిల్లల్ని కనే వయసు కూడా దాటిపోయింది. సుందయ్యకు కూడా కొడుకు లేకుండా చేస్తేనే గాని నా కడుపు మంట చల్లారదు అన్నాడు గ్రామాధికారి పుత్రశోకంతో మతిపోయి. ఊళ్ళో నలుగురు ఆయనను ఊరడించడానికి ప్రయత్నిస్తూ, నీకు అది వరకు పుత్రనష్టం కలిగింది, దానికెవరు బాధ్యులు? ఎందుకు నిష్కారణంగా ఆ పసివాడి మీద పగబట్టుతావు? కాలం తీరి నీకున్న ఒక్క కొడుకు పోయాడు అంతే అన్నారు. కానీ గ్రామాధికారి శోకం అలా తీరేది కాదు. నిజానికి ఆయనకు భద్రుడంటే చాలా ఇష్టం. తన కొడుకు భద్రుడు కలిసి తిరుగుతూ ఉంటే తనకిద్దరు కొడుకులు అన్నట్టు సంతోషించేవాడు. అందుచేత ఆయన ఒక షరతు పెట్టాడు. అదేంటంటే, భద్రుడు 6 నెలల పాటు తన కొడుకుగా ఉండాలి, 6 నెలల పాటు సుందయ్య కొడుకుగా ఉండాలి. ఈ ఏర్పాటుకు అందరూ హర్షించారు. సుందయ్య కూడా ఒప్పుకున్నాడు. ఇందువల్ల సుందయ్యకు వచ్చిన నష్టం ఏమీ లేదు. భద్రుడు హోదా బాగా పెరిగింది. ఒకనాటి మధ్యాహ్నం ఈ ఏర్పాటు జరిగింది. భద్రుడికి 18 ఏళ్లు నిండగానే సుందయ్య సాటి రైతు ఇంట ఒక చక్కని పిల్లను చూసి తన కొడుక్కి పెళ్లి చేశాడు. వంతు ప్రకారం భద్రుడు గ్రామాధికారి కొడుకై గ్రామాధికారి ఇంట ఉండడానికి వెళ్ళినప్పుడు ఆయన కూడా ఒక పెద్ద ఇంటి పిల్లని చూసి భద్రుడికి పెళ్లి చేశాడు. ఇద్దరు కోడళ్ళు భద్రుడి ఇద్దరు తండ్రుల ఇంట ఉన్నారు. భద్రుడు ఎవరి ఇంట ఉంటున్నప్పుడు అక్కడ ఉన్న భార్యతో సంసారం చేస్తూ వచ్చాడు. భద్రుడికి 20వ ఏడు సుందయ్య ఇంట ఉండగానే వచ్చింది. సుందయ్య రాక్షసుడికిచ్చిన మాట గుర్తుంచుకుని తన భార్యను, కొడుకును, గర్భవతిగా ఉన్న తన కోడలిని వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాళ్ళు మంచిగంధపు చెట్టును చేరేసరికి మధ్యాహ్నమైంది. నలుగురు చెట్టు కిందికి రాగానే రాక్షసుడు ప్రత్యక్షమై సుందయ్యతో, నువ్వు నిజాయితీ గలవాడివి, మాట తప్పకుండా వచ్చావు, మిమ్మల్ని అందరినీ తిని ఇవాళ కడుపు నింపుకుంటాను అన్నాడు. కానీ ఒక చిక్కున్నది, వీడు కొద్ది క్షణాల నుంచి నా కొడుకు కాడు, గ్రామాధికారి కొడుకు అంటూ సుందయ్య జరిగిందంతా చెప్పాడు. సరే, అలా అయితే నిన్ను, నీ భార్యను, నీ కోడల్ని తింటాను అన్నాడు రాక్షసుడు. నా కోడల్ని కూడా నువ్వు తినకూడదు, అది గర్భిణిగా ఉన్నది. దాని గర్భంలో ఉన్న శిశువు 6 మాసాల పాటు గ్రామాధికారి మనవడో మనవరాలో అవుతుంది. నన్ను నా భార్యని తిని తృప్తిపడు అన్నాడు సుందయ్య.
ఇంతకాలం ఆగినందుకు ఇదా ఫలితం అంటూ చీదరించుకుని రాక్షసుడు మాయమయ్యాడు. సుందయ్య భార్యతో, కొడుకుతో, కోడలితో ఇంటికొచ్చేశాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.